Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. గడిచిన కొన్ని రోజుల క్రితం మతోన్మాద ఛానల్ రాజ్యాంగ వ్యతిరేకి అయిన కరుణాకర్ సుగ్గున మిషన్ ఇండియా అనే ఒక మూవీని తన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసి అందులో పాస్టర్లను, క్రైస్తవులను, బైబిలను ఈ దేశానికి హిందువులకు వ్యతిరేకులుగా చిత్రీకరించారు. ఆ సినిమా చూసా. చూసినప్పుడు అసలు అందులో ఏముంది, అసలు ఎందుకు తీశాడు, ఏమి సందేశం ఇచ్చాడు, ఎవరికి అర్థమైంది అనేది అందులో సారాంశమే లేదు. నాకు అనిపించింది, కరుణాకర్ సుగ్గున అనేవాడు సినీ ఫీల్డ్లో వాటర్ బాయ్గా ఉండి ఒక డైరెక్టర్ అవ్వాలనుకున్నాడు. సినీ ఫీల్డ్లో వల్లగాల, ఎందుకంటే వీడు మరగుజ్జోడు, అలాగే దున్నబొగ్గులోడు, కోతి కల్లోడు, ముసలి ముఖమోడు కాబట్టి వాడికి అంత ఛాన్స్ ఉండదు, అంత టాలెంట్ లేదు వీడికి. కానీ ఇప్పుడు మతాల మధ్య చిచ్చులు పెట్టి ఏ విధంగానైనా అమాయకమైన హైందవుల దగ్గర డబ్బులు దోచుకొని ఇలాంటి యూట్యూబ్ మూవీస్ తీసి సునకానందం పొందుతున్నాడు. నేను అసలు ఈ వీడియోని ఎందుకు మాట్లాడుతున్నానంటే, తన మూవీలో ఒక చిన్న క్లిప్ చూసి నాకు పిచ్చ నవ్వు వచ్చింది. ఎందుకు నవ్వు వచ్చిందంటే, ఒక వ్యక్తి క్రైస్తవుడై ఉండి, పాస్టర్ అయి ఉండి, ఒక హైందవుడుగా లేదా ఒక పూజారిగా, ఒక శివభక్తుడుగా వేషం వేసి సామవేదంలో ఉండ సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం అని శ్లోకాన్ని ఆ వ్యక్తి అక్కడున్న అనేక మంది హైందవులకు గద్దించి చెబుతూ ఉంటాడు. సర్వమానవాళి పాపానికి పరిహారంగా రక్తం చిందించబడాలి, ఆ రక్తము పరమాత్ముడిదై ఉండాలి, తల్లిదండ్రుల కలయిక ద్వారా పుట్టిన వ్యక్తిది కాదు, సంసారం చేసిన వ్యక్తిది కాదు అనే విధముగా ఆ సందేశం ఆ శ్లోకంలో ఉంటే, ఈ కరుణాకర్ అనేవాడు వచ్చి అసలు ఆ శ్లోకం ఎందులో ఉంది, హిందూ పూజారిగా వేషం వేసిన వ్యక్తి అంటాడు ఋగ్వేదం పన్నెండవ మండలంలో ఉందంటాడు. ఈడంటాడు ఆ ఋగ్వేదంలో పన్నెండు మండలంలో లేదు అంటాడు. వాస్తవ ఋగ్వేదంలో పది మండలాలే ఉన్నాయి.
వేషం వేసినంత మాత్రాన గొర్రె గోవు కాదు. అయినా ఈ వేషంలో నువ్వు స్వామీజీలా లేవు, చేతబడులు చేసేవాళ్ళ ఉన్నావు. నీ బండారం ఇప్పుడే తెలుస్తా చూడు.
అరే కరుణాకరు, నీ జోకులు వినలేకపోతున్నాను రా. నీ హైట్కి, నీ వెయిట్కి, నీ మొఖానికి, నీ గొంతుకి, నీ కన్నుకి ఏమైనా సంబంధం ఉందంటారు ఈ డైలాగులు? ఒక్కసారి నువ్వు చెప్పిన డైలాగులు నీకే ఒక్కసారి వర్తింపజేసుకో. ఏమన్నావు ఏమన్నావు? గొర్రె గోవుగా మారలేదా? మరి అలాగైతే మొదట నీ కుటుంబం కూడా క్రైస్తవులు గొర్రెలుగా పిలువబడుతున్న ఆ గొర్రెల మందలో ఉండవాళ్లే కదా.
మరి నీవు కూడా మొదట ఆ గొర్రెవే కదా, మరి నువ్వు ఎలా ఆవుగా మారావు? అంటే ఇప్పుడు నీవు ఆవుగా మారలేదా? అంటే క్రైస్తవ్యములో నుండి హిందువులోనికి ఎలా వెళ్ళావు? గొర్రెగా ఉన్న నీవు ఆవుగా ఎందుకు మారావు? క్రైస్తవులంటే నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని కొరకు ఎన్ని శ్రమలు, కష్టాలు, శోధనలు ఎదురొచ్చినా ఆయన చిత్తము కొరకు కనిపెట్టుకొని వాటిని తాలుకొని వాటిని జయించి ముందుకు సాగటానికి ఎంతో కష్టపడాలి కదా. ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, పరిశుద్ధంగా జీవించాలి, నీతి నిజాయితీగా బ్రతకాలి. గొర్రెగా ఉన్న నీవు ఆవుగా ఎందుకు మారావు? గొర్రెలకు పాలు రావని, గొర్రెలను పాలు పిండుకోలేవనే కదా. ఆవులైతే మరిన్ని పాలు ఇస్తాయి, లీటర్లు లీటర్లు, దబరాలు దబరాలు, బకెట్లు బకెట్లు, డ్రమ్ములు డ్రమ్ములు పాలు ఇస్తాయనే కదా ఆవుగా మారేవు. ఇప్పుడు గొర్రెవే నీవు. ప్రస్తుతం ఆవు చర్మం కప్పుకున్న ఆవు ముఖమోడివి నీవు, అవునా కాదా కరుణాకర సుగుణాగా? ఒకప్పుడు వాటర్ బాయ్వి, ఈనాడు షూటింగ్ చేసుకొని నాలుగు డబ్బులు అడుక్కోవడానికి ఈ విధంగా ప్లాట్ఫారం నీకు దొరికింది. నీవు కదా వేషాలు మార్చింది. అయినా కానీ ఏ పాస్టర్ గారైనా ఇప్పుడు నీవు మిషన్ ఇండియా అనే మూవీలో చూపించినట్లుగా కాషాయం వస్త్రాలు ధరించి నామాలు పెట్టుకొని డమరకాలు పట్టుకొని యేసు ప్రభు గురించి చెప్పినట్లు ఎక్కడైనా ఉందా? ఎవరు లేరు, అలా చెప్పలేదు. ఒకవేళ చెబితే నిజముగానే హైందవ పూజారులు, హైందవ అర్చకులు, హైందవ పీఠాధిపతులు, హైందవ బాబాలు, హైందవ స్వామీజీలు, హైందవ మేధావులు, పెద్దలు యేసు ప్రభు వారి యొక్క ప్రత్యక్షతను పొంది అప్పుడు యేసు వారి గురించి వారు సాక్ష్యాలు ఇచ్చారు. సాధు సుందర్ సింగ్ గారు మాత్రం కాషాయము డ్రెస్ వేసుకొని యేసు ప్రభు వారి గురించి ప్రకటించాడు.
సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. ఇది ఎక్కడుంది బ్రదర్?
<laughs> అది కూడా తెలియదా? ఋగ్వేదం పన్నెండవ మండలంలో ఉంది ఆ శ్లోకం.
మొట్టమొదట ఋగ్వేదంలో ఉన్నది మంత్రాలు, శ్లోకాలు కాదు. అసలు ఋగ్వేదంలో ఉన్నదే పది మండలాలు. పన్నెండవ మండలం ఎక్కడ? చంద్రమండలంలోనా?
ఎంత మోసం, ఎంత మోసం!
ఇంకా ఎన్నాళ్ళు ఈ కల్పిత కథలతో జనాల్ని మోసం
ఒరే కరుణాకర్గా, నీవు తీసిన ఈ మూవీనే పెద్ద చీటింగు, అవన్నీ కల్పితాలు. అందులో ఇసుకు రేణువంత కూడా సమాజానికి కానీ దేశానికి కానీ ఏ ఒక్క వ్యక్తికి లాభం లేదు. లాభమల్లా నీకే ఉంది, నీ టీముకుంది. నువ్వు చెప్పినట్లుగా ఏ పాస్టర్ గారైనా లేదా ఏ క్రైస్తవుడైనా ఋగ్వేదంలో పన్నెండు మండలాలు ఉన్నాయి అని బోధించినట్లు ఒక్క ఆధారము చూపించగలవంట్రా? నీకు నీవే స్క్రిప్ట్ రెడీ చేసుకొని అవతల వ్యక్తికి నీవే స్క్రిప్ట్ ఇచ్చి అతని ద్వారా ఆ స్క్రిప్ట్లో ప్రకారం పలికించి మరి నువ్వేదో పెద్ద మేధావైనట్లు, నువ్వేదో పెద్ద వేదములను చదివినట్లు దానిని ఖండించి పన్నెండు మండలాలు లేవు, పది మండలాలే ఉండయి అని గొప్ప సూక్తినేదో, మర్మాన్నేదో, రహస్యాన్నేదో చెప్పినట్లు పెద్ద బిల్డప్పిచ్చావు. ఇప్పటి వరకు ఏ పాస్టర్ గారైనా ఏ క్రైస్తవుడైనా వేదములను చదివినా ఏ వ్యక్తి కూడా ఋగ్వేదములో పన్నెండు మండలాలు ఉన్నాయని ఎక్కడా చెప్పినట్లు నేను వినలేదు, చూడలేదు. ఋగ్వేదములో ఉన్నదే పది మండలాలు. ఒరే కరుణాకర సుగుణాగా, నీకు తెలియని మరొక విషయమును తెలియజేస్తాను, జాగ్రత్తగా విని నేర్చుకొని రాసుకో. శతపథ బ్రాహ్మణం, వంద మార్గాల బ్రాహ్మణం.
వేద కర్మలను వివరిస్తూ శుక్ల యజుర్వేదం సంబంధం ఉన్న గద్య గ్రంథాలలో ఇది ఒకటి. శుక్ల యజుర్వేదమునకు సంబంధించి ఉన్న ఒకే ఒక బ్రాహ్మణం శతపథ బ్రాహ్మణం. ఇది వంద అధ్యాయాలు ఉన్న గ్రంథము కాబట్టి దీనికి ఈ పేరు సార్థకమైంది. కరుణాకర్ సుగుణాగాడు ఎంత మైండ్ లేనోడో, ఎంత బుర్ర తక్కువడో, ఎంత తెలివి తక్కువ దద్దమో ఇట్లే మనం అర్థం చేసుకోవచ్చు. ఋగ్వేదములో పన్నెండు మండలాలు ఉన్నాయని క్రైస్తవులు, పాస్టర్లు, వేదములు చదివిన వారు చెప్పకపోయినా కరుణాకర్ సుగుణాగాడు తన సొంత చీటింగ్ స్క్రిప్ట్లో పన్నెండు మండలాలు ఋగ్వేదములో ఉన్నాయని ఎందుకు అన్నాడు అంటే, పది మండలాలే ఉన్నాయని మరలా ఎందుకు చెప్పాడు అంటే, పదో మండలములో తొంభయో సూక్తంలో ఎనిమిదవ శ్లోకంలో లేదా మంత్రములో యేసు ప్రభువారి యొక్క బలియాగము సర్వమానవాళి కొరకు ఆయన చిందించే పాప పరిహారార్థమైన పరిశుద్ధ రక్తము గురించి స్పష్టంగా వ్రాసి ఉంది. అందుకనే ఋగ్వేదంలో పదవ మండలం మాట్లాడాడు కానీ ఆ పదవ మండలంలో యేసు ప్రభు వారి ప్రస్తావన లేదు అని చెప్పలేకపోయాడు కరుణాకరు సుగుణాగాడు. ఇకపోతే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అనే శ్లోకం ఋగ్వేదములో లేదు, సామవేద శతపథ బ్రాహ్మణంలో ఉన్నది అని అనేక మంది పండితులు, హైందవ పెద్దలు, ఇతర పురోహితులు, బాబాలు, స్వామీజీలు, చిన్నజీయర్ గారు కూడా చెప్పారు. వాటిని బేస్ చేసుకొని అనేక మంది దైవజనులు, సత్య సంబంధులు కూడా బోధించారు. అది వాస్తవమే అని నిరూపించారు కూడా. మరి కరుణాకర సుగుణాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఋగ్వేదములో ఈ మంత్రము లేదని నీవు అన్నప్పుడు, ఋగ్వేదములో పన్నెండు మండలాలు లేవు, అందులో ఈ శ్లోకము లేదు అని మీరు అన్నప్పుడు, సామవేదములో శతపథ బ్రాహ్మణంలో ఉంది అని మీ పెద్దలు, అనేక మంది హైందవ పెద్దలు, పూజారులు చెప్పారు. అది లేదు, అది అబద్ధమని చెప్పగలిగావా? చెప్పలేకపోయావు. ఎందుకంటే అది నిజము కాబట్టి. విజ్ఞులైన నా భారతదేశ ప్రజలారా, భారతదేశంలో భక్తికి మూల గ్రంథములు నాలుగు వేదములు, తదుపరి పద్దెనిమిది పురాణములు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, సహస్రనామములు, భగవద్గీత యథాతథ, రామాయణం, శ్రీదేవి భాగవతం, మహాభారతం ఇత్యాది అనేకమైన మనుషులు రాసిన గ్రంథాలు వచ్చాయి. కానీ భక్తికి మూల గ్రంథాలు మాత్రం నాలుగు వేదములు. ఈ నాలుగు వేదములు ఎక్కడో కూడా హైందవులవి, హైందవ పండితులు రాశారు, పూజారులు రాశారు, అర్చకులు రాశారు, హైందవ స్వామీజీలు, బాబాలు రాశారనే ప్రస్తావన ఎక్కడ లేదు. వేదములలో ఉన్న యజ్ఞ పశువు, గొర్రెపిల్ల, కన్యసుతుడు, లోక పాప పరిహారకుడైన యేసు ప్రభువారు గురించి కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఎదిగి భక్తి అన్వేషణలో, దైవాన్వేషణలో సత్యం ఏమిటో తెలుసుకోవడానికి నిష్ఠా గరిష్టలతో ఏకాంతముగా వెళ్ళి రోజులు తరబడి, వారాలు తరబడి, సంవత్సరాలు తరబడి దైవాన్వేషణలో నిమగ్నమై ఎవరు నిజమైన దేవుడు, ఎవరు లోక పాప పరిహారకుడు, సర్వ సృష్టికర్త అని వారు ఆ ప్రత్యక్షత కొరకు అహర్నిశలు కడుపు మార్చుకొని అన్వేషణ చేసినప్పుడు నిజదేవుడు, పరిశుద్ధ దేవుడు, లోక పాప పరిహారకుడు, సృష్టికర్త, మానవ నిర్మాణకుడు, పాపులకు రక్షకుడు, సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించిన మహనీయుడు, గొర్రెపిల్ల, యజ్ఞ పశువు, కన్యసుతుడైన మెస్సయ్య, ఈశపుత్రుడే యేసు ప్రభువారు ప్రత్యక్షమై తనను గురించి తాను ఆ మహానుభావులకి బయలుపరిచినందువలన వారందరూ నమ్మి అది వేదములలో పొందుపరిచారు. రాను రాను అందులో కొన్ని పొల్యూట్ అయిపోయాయి. వాస్తవానికి విరుద్ధముగా రాసి, వాస్తవాన్ని దాచి, వాస్తవమే కానరాకుండా చేసి అసత్యాలు అందులో కొన్ని పొందుపరిచారు. కానీ ఏదైతే రక్షణ సువార్త బైబిల్లో ఉందో ఆ సత్య సువార్త యేసు ప్రభువారి ప్రభువారి ప్రత్యక్షత వారి గ్రంథాల్లో కూడా అని అది వ్రాశారు.
యేసుక్రీస్తు ప్రత్యక్షత ఆనాడు ఋషులు కూడా అని.
అది ఆనాడే కాదు, ఈనాడే కాదు, ప్రభు రెండో రాకడ వచ్చేంత వరకు మేము వీటిని బోధిస్తూనే ఉంటాం. కాదు కాదు, గొర్రెపిల్ల యేసు ప్రభువారు కాదు, యజ్ఞ పశువు యేసు ప్రభువారు కాదు, కన్యసుతుడు యేసు ప్రభువారు కాదు, పాప పరిహారకుడు యేసు ప్రభువారు కాదు. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది మా దేవీ దేవతలని చెప్పగలవా? చెప్పి నిరూపించగలవా? ఒక్క ఆధారం చూపించగలవా? అంతేకాదు, ఈ భారతదేశంలో ఉన్న ఋషుల ద్వారా, హైందవ మేధావులు పెద్దల ద్వారా నిరూపించగలవా అని బహిరంగ సవాల్ చేస్తున్న కరుణాకర సుగుణాగా రెండో ఎపిసోడ్తో నీ ముందుకు వచ్చి నేను పోస్ట్ మార్టం చేస్తానని తెలియజేస్తూ, ఏసే నిజ దేవుడు, ఏసే లోకరక్షకుడు, ఏసే పాప పరిహారకుడు, ఏసే పరిశుద్ధ దేవుడు. యేసును నమ్మితే తప్ప స్వర్గ ప్రవేశం, యేసును తిరస్కరిస్తే నరక ప్రవేశం అని ప్రేమతో తెలియచేస్తూ మీ జాషువా డానియల్ చే.